Welcome to Vision five T V. Box office దగ్గర ఈ ఏడాది సమ్మర్ ఎంత చప్పగా సాగుతుందో తెలుస్తుంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ దేవర సినిమాతో సమ్మర్ రన్ మొదలవుతుందని అందరూ భావించారు. కానీ తీరా చూసే దేవర కాస్త దసరాకి జంప్ అయిపోయింది. పోనీ ప్రభాస్ కల్కితోనైనా పని అవుతుందేమో అనుకుంటే ఎన్నికల పోలింగ్ ఉండడంతో ఇది కూడా వాయిదా పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఫ్యామిలీ స్టార్ ఏమైందంటే అందరికీ తెలిసిందే. దీంతో మొత్తానికి సమ్మర్ కాస్త సప్పగా ముగిసిపోయింది. కానీ దివాళీకి మాత్రం ఆడియన్స్కి ఫుల్ మీల్స్ పెట్టేందుకు ఐదు క్రేజీ సినిమాలు రెడీ అవుతున్నాయి. ఈ లిస్ట్లో ఉన్న మొదటి సినిమా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటిస్తున్న గేమ్ చేంజర్. తమిళ డైరెక్టర్ శంకర్ దీన్ని పొలిటికల్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిస్తున్నారు. అంతేకాకుండా శంకర్ ఓ తెలుగు హీరోతో స్టేట్ సినిమా చేయడం కూడా ఇదే తొలిసారి కావడం విశేషం. ఈ చిత్రంలో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. ఈ సినిమా అక్టోబర్ చివరి నాటికి థియేటర్లకు రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే దీపావళికి థియేటర్లకు ముందుగా చరణ్ సినిమానే కనిపించబోతుంది. తమిళ స్టార్ హీరో సూర్య కెరీర్లోనే అత్యంత ఖరీదైన ప్రాజెక్ట్ కంగువా. మగధీర తరహాలో తెరకెక్కుతున్న ఈ చిత్రానికి సిరుత్తై శివ దర్శకత్వం వహిస్తున్నారు. ఇటీవల రిలీజ్ అయిన ఈ సినిమా టీజర్ అంచనాలకు అమాంతం పెంచేసింది. బాబీ డియోల్ ఇందులో విలన్గా నటిస్తుండగా దిశ పటాని హీరోయిన్గా యాక్ట్ చేస్తుంది. ఈ సినిమా కూడా దీపావళి బరిలోనే దిగుతున్నట్లుగా సమాచారం. ఇక ఈ దీపావళికి రాబోతున్న మరో పెద్ద చిత్రం super star Rajinikanth Vettaiyan. Jai Bhim fame T J Gnanavel ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో అమితాబ్ బచ్చన్, ఫాహద్ ఫాసిల్, రానా దగ్గుబాటి, మంజు వారియర్, దుషారా విజయన్, రితికా సింగ్ వంటి స్టార్ కాస్టింగ్ ఉంది. జైలర్ సినిమాతో బాక్సాఫీస్ దుమ్ము లేపిన తలవై ఈ చిత్రాన్ని దీపావళికి సత్తా చాటేందుకు రెడీ అవుతున్నారు. ఇక దీపావళి టార్గెట్ చేస్తూ రెండు బాలీవుడ్ సినిమాలతో బరిలోకి దిగుతున్నాయి. ఇందులో ఒకటి సింగం ఫ్రాంచైజీ నుంచి వస్తున్న సింగం అగైన్ చిత్రం, మరొకటి బుల్ బులయ్య త్రీ. ఈ రెండు ఫ్రాంచైజీలను ప్రేక్షకుల్లో అద్భుతమైన ఫాలోయింగ్ ఉంది. అజయ్ దేవగన్, అక్షయ్ కుమార్, కరీనా కపూర్, రణబీర్ సింగ్, దీపికా పదుకొనే, టైగర్ ష్రాఫ్, అర్జున్ కుమార్ లాంటి బాలీవుడ్ స్టార్లు అంతా కలిసి సింగం అగైన్ చిత్రంలో రాబోతున్నారు. ఈ మసాలా ఎంటర్టైనర్ రోహిత్ శెట్టి దర్శకత్వం వహిస్తున్నారు. ఇక భూల్ భులయ్య సినిమా త్రీ దీపావళి సీజన్కే విడుదల చేస్తామని మేకర్స్ ఎప్పుడో ప్రకటించారు. ఈ హర్రర్ కామెడీ చిత్రంలో కార్తిక్ ఆర్యన్, విద్యా బాలన్, తృప్తి డిమ్రి, మాధురి దీక్షిత్ ప్రధాన పాత్రలో నటించారు. రెండవ భాగాన్ని దర్శకత్వం వహించిన అనీస్ బాజ్మీ ఈ మూడో పార్ట్కి కూడా దర్శకత్వం వహిస్తున్నారు. ఈ ఐదు చిత్రాల్లో గేమ్ చేంజర్, కంగువా సినిమాలపై భారీ బజ్ ఉంది. మరి వీటిలో ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంటుందో చూడాలి.